రైట్, ఇక ఏపీలో గాలివీడు ఎంపీడీఓపై దాడి ఘటన సంచలనంగా మారింది. వైసీపీ నేతలు దారుణంగా ఎంపీడీఓపై దాడి చేశారని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. సో ప్రస్తుతానికి ఎంపీడీఓ జవహర్ బాబు చికిత్స పొందుతున్నారు. ఈ ఇష్యూటి AP deputy CM Pawan Kalyan వెళ్లి ఎంపీడీఓను పరామర్శించారు. వైసీపీ నేతలపై తీవ్ర విమర్శలు చేశారు. సో అధికారుల విధులకు ఆటంకం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పవన్ రాకతో ఈ ఘటన మరింత రసవత్తరంగా మారింది. ఇక AP deputy CM Pawan Kalyan ఇవాళ సాయంత్రం సెక్రటేరియట్లో పంచాయతీరాజ్ అధికారులతో పవన్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. ప్రభుత్వ ఉద్యోగులపై భౌతిక దాడుల వ్యవహారంపై నేటి వీడియో కాన్ఫరెన్స్ లో చర్చించనున్నట్లు కూడా తెలుస్తోంది. రాష్ట్ర, జిల్లా, మండల స్థాయిలో అధికారులు, ఉద్యోగులతో పవన్ మాట్లాడనున్నారు. ఏపీలో గాలివీడు ఎంపీడీఓపై దాడి ఘటన సంచలనంగా మారింది. వైసీపీ నేతలు దారుణంగా ఎంపీడీఓపై దాడి చేశారని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఎంపీడీఓ జవహర్ బాబు చికిత్స పొందుతున్నారు. ఈ ఇష్యూని AP deputy CM Pawan Kalyan వెళ్లి ఎంపీడీఓను పరామర్శించారు. వైసీపీ నేతలపై తీవ్ర విమర్శలు చేశారు. అధికారుల విధులకు ఆటంకం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పవన్ రాకతో ఈ ఘటన మరింత రసవత్తరంగా మారింది. ఇక AP deputy CM Pawan Kalyan ఇవాళ సాయంత్రం సెక్రటేరియట్లో పంచాయతీరాజ్ అధికారులతో పవన్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. ప్రభుత్వ ఉద్యోగులపై భౌతిక దాడుల వ్యవహారంపై నేటి వీడియో కాన్ఫరెన్స్ లో చర్చించనున్నట్టు తెలుస్తోంది. ఇటు రాష్ట్ర, జిల్లా, మండల స్థాయిలో అధికారులు, ఉద్యోగులతో పవన్ మాట్లాడనున్నారు.